అక్టోబరు 2వ తారీఖున గాంధీ జయంతి జరుపుకోవటం మన దేశానికి, దేశభక్తికి ఒక ఆనవాయితీ. ఎందుకంటున్నంటే అనేకమైన ఉద్యమాలు చేసి దేశం కోసం క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని అనేకమైన పోరాటాలు చేసిన సొంత మహాత్ముడు గాంధీ మహాత్ముడు. అందుకనే వారికి 13వ ఏట పెళ్ళయింది. ఆయన భార్య కస్తూరిబాయిని పెళ్లి చేసుకొని అదేవిధంగా నెహ్రూ గారిని దగ్గరకు తీసి ఉద్యమం స్టార్ట్ చేసి, నెహ్రూ గారు అంటే గాంధీ గారికి తినలేని ప్రేమ వాత్సల్యం ఉంది కాబట్టి నెహ్రూ గారి యొక్క బిడ్డ ఇందిరాగాంధీ గారు ఫెరిల్ గాంధీని ప్రేమించింది కాబట్టి, ఫిరోజ్ గాంధీని ప్రేమించింది కాబట్టి ఆ ప్రేమ వాత్సల్యం నెహ్రూ గారి మీద ఉండబట్టి ఫిరోజ్ గాంధీని దత్తత తీసుకుంది గాంధీ గారు తీసుకోవటం జరిగింది.
ఫిరోజ్ గాంధీ. ఫిరోజ్ గాంధీ.
వీళ్ళు వయస్సులు అయినా ఆనాడే స్నేహానికి ఇలవిచ్చి మరి అప్పుడే మన అందరికి కూడా ఆదర్శంగా నిలిచిన వ్యక్తి గాంధీ గారు. అందుకనే వారికి మనం ఎంత మాట్లాడినా తక్కువే. ఒకానొకప్పుడు గాంధీ గారు స్నేహితులంతా కలిసి మేమందరం మాంసాహారులే కాబట్టి మీరు ఎందుకు మాంసం తినరు అనేది క్వశ్చన్ చేస్తే, నేను మాంసం తినటం బాగోదు అనేది ఇదైతే గాంధీ గారిని ఇబ్బంది పెట్టి ఆయన స్నేహితులు మేక మాంసం పెట్టడం జరిగింది. అది జరిగినప్పుడు అది టచ్ చేసి ఒక ముక్క రెండు ముక్కలు టచ్ చేసి పోయినాక అది ఎందుకో నైటు మేక అరిచిన విధంగా ఆత్మలో ఆయన కనిపించి ఆ రోజు నుంచి మాంసాహారాన్ని దగ్గరకు రానియకుండా చేసిన మొట్టమొదటి వ్యక్తి మన గాంధీ గారు. ఎంత చెప్పినా తక్కువే కాబట్టి ఇది అందరికీ అర్థం కాదు. ఆ దేశభక్తులు ఎందరో ఉన్నారు కాబట్టి ఈ గాంధీ గారికి ఎంతైనా మనం ఎంత చెప్పుకున్నా తరగలేని అంతేనని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.